Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాల భర్తీపై ప్రత్యేక దృష్టి సారిస్తుంది. ఎన్నికల సమయంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చెప్పిన కాంగ్రెస్ ఇప్పుడు వివిధ శాఖల్లోని ఖాళీలను భర్తీ చేసేందుకు కసరత్తులు ప్రారంభించింది. రాష్ట్రంలో భారీ మొత్తంలో ఉద్యోగాల భర్తీకి సిద్ధమవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏకంగా పదకొండు వేలకు పైగా ఉపాధ్యాయ ఉద్యోగాలను Mega DSC ద్వారా భర్తీ చేసేందుకు సిద్ధమైంది. ఇందుకోసం ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే పదకొండు వేల టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ వెలువడనుంది. Tet పరీక్ష కూడా నిర్వహించనున్నారు. మరోవైపు ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. Telangana రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పలు ఉద్యోగ పరీక్షలకు సంబంధించిన ఫలితాలను విడుదల చేసింది. వీటిలో municipal administration, urban development, junior, senior accountant పోస్టులకు సంబంధించిన ఫలితాలు ఉన్నాయి. మొత్తం పన్నెండు వేల నూట ఎనభై ఆరు మంది అభ్యర్థుల ర్యాంకులను ప్రకటించింది. ధృవపత్రాల పరిశీలనకు ఎంపికైన వారి జాబితాను త్వరలో విడుదల చేయనున్నట్లు టీఎస్పీఎస్సీ తెలిపింది. ఈ ఉద్యోగాలకు గత ఆగస్టులో పరీక్షలు నిర్వహించారు.